అందరికీ నమస్కారం. G R Chatla, I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోంచి తదుపరి మన వీడియో ఈ టీనేజర్స్ సంబంధించిన మళ్ళీ ఇంకా కొత్త స్టెప్స్ ఏముంటాయి అన్న దానిపైన వచన కవిత చదివి వినిపిస్తాను. తర్వాత దాని అర్థం గురించి చర్చిద్దాం. మానసిక పరిపక్వత జరుగుతున్న తరుణం, మానసిక పరిపక్వత జరుగుతున్న తరుణం, తమ రోజువారీ ప్రణాళికలు చేసుకునే సమయం, తమ రోజువారీ ప్రణాళికలు చేసుకునే సమయం, పరిణామ అంచనాలు కొంచెం తడబడే ప్రమాదం, పరిణామ అంచనాలు కొంచెం తడబడే ప్రమాదం, భవిష్యత్తు పాత్రపైనే ఇక అనుమానం అమృతపుత్ర, భవిష్యత్తు పాత్రపైనే ఇక అనుమానం అమృతపుత్ర. తర్వాతి కవిత ప్రవర్తన ప్రణాళిక తయారీల తరుణం, ప్రవర్తన ప్రణాళిక తయారీల తరుణం, అస్థిర నైపుణ్యాలు వ్యర్థంగా ఉపయోగం, అస్థిర నైపుణ్యాలు వ్యర్థంగా ఉపయోగం, పని అయినాక ఆలోచన చేయు నైజం, పని అయినాక ఆలోచన చేయు నైజం, అపరిపక్వ పనితీరుకు అద్దం పడుతుంది అమృతపుత్ర, అపరిపక్వ పనితీరుకు అద్దం పడుతుంది అమృతపుత్ర. దీని భావం ఏం రాశామంటే దీని గురించి చర్చించిన తర్వాత చెప్దాము. ఈ టీనేజర్స్కు హార్మోన్ల ప్రభావం ప్రారంభమవుతుందని ఇంతకుముందు చర్చించాం కదా. ఆ హార్మోన్ల ప్రభావంతో శారీరకంగాను మానసికంగాను పరిపక్వత చెందుతూ ఉంటారు, ఇంకా అపరిపక్వత స్థితిలోనే ఉంటారు. వాళ్ళలో చాలామంది స్వతంత్రించి తమకు తానుగా తమ భవిష్యత్తు లేదా రేపు ఎల్లుండి చేసే పనుల గురించి ప్లానింగ్ చేసుకోవాలి, ఒక లక్ష్యం నిర్దేశించుకోవాలి అన్న దృఢ సంకల్పంతో ఉంటారు. వాళ్ళు పెద్దల సజెషన్స్ కానీ తల్లిదండ్రుల సంప్రదింపులు కానీ చేయకుండా తమకు తాముగా నిర్ణయించుకుంటారు. ఎందుకంటే రేపు పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చినాయనుకోండి, వాళ్ళు ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు. ప్రోగ్రెస్ కార్డ్ని పేరెంట్స్ కానీ పెద్దలకు కానీ చూపించడానికి ముఖం చెల్లదు అని భయపడుతుంటారు. వీటన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు ఎనిమిది తొమ్మిది గంటలకు మేల్కొనే ఈ పిల్లలు ఉదయాన్నే ఐదు గంటలకే మేల్కొని చదువుకోవాలి అని ఒక ప్లానింగ్, ఒక ప్రణాళిక తయారు చేసుకుంటారు.
కానీ ఐదు గంటలకు ఒకరోజు మొదటి రోజు లేస్తారు, అంత నిద్రమత్తులు ఉంటారు. వాళ్ళకు చదివినా బుర్రకెక్కదు. ఎందుకంటే వాళ్ళకి అప్పటిదాకా అలవాటైంది ఆ టైంలో హాయిగా నిద్రపట్టే సమయం అది. అందుకని చెప్పి ఎనిమిది తొమ్మిది గంటలకు మేల్కొనేవారు ఒక్కసారిగా నాలుగైదు గంటలకు మేలుకోవాలనుకోవడం అది ప్రణాళిక సరైనది కాదు. వాళ్ళు ఏం చేయాలంటే ఎనిమిది గంటలకు మేల్కొనేవారు ఏడు గంటలకు మేల్కొనే విధంగా ప్రణాళిక తయారు చేసుకోవాలి. అది పెద్ద కష్టమేం కాదు. ఆ విధంగా ఒక వారం రోజులు గడిస్తే ఖచ్చితంగా ఏడు గంటలకే మేల్కొంటారు. ఆ తర్వాత దాన్ని ఆరు గంటలకు మార్చుకోవాలి. మళ్ళీ వారం తర్వాత ఐదు గంటలకు మార్చుకోవాలి. ఈ విధంగా ఒక ఆరోగ్యకరమైన నిద్ర వస్తుంది, ఆరోగ్యకరంగా చదువుకునే అవకాశం దొరుకుతుంది. ఇట్లా వాళ్ళు ప్లానింగ్ చేసుకోవాలి. కానీ అట్లా కాకుండా ఒకటేసారి తొమ్మిది గంటలకు లేచే వాళ్ళు ఐదు గంటలకు లేచి కూర్చొని చదవలేకపోతారు, మానసికంగా కృంగిపోతారు. అది ఆ ప్రణాళిక ఫెయిల్యూర్ ప్రణాళిక అవుతుంది. ఇక చదువుకునే పద్ధతుల్లో అప్పటి వరకు పుస్తకాలు ముట్టని వాళ్ళు ఇక రేపటి నుంచి రోజు ఎనిమిది గంటలు చదివేస్తాను, పరీక్షలకు ప్రిపేర్ అవుతాను అని మానసికంగా ఒక లక్ష్యం పెట్టుకుంటారు, ఒక ప్లానింగ్ చేసుకుంటారు. కానీ మరుసటి రోజు ఒక పదిహేను ఇరవై నిమిషాలు చదివేసరికంటే వాళ్ళకు అలసట వచ్చేస్తుంది. ఎందుకంటే చదివి అలవాటు లేదు కదా. ఒక్కసారి ఎనిమిది గంటలంటే అప్పుడు వాచ్ చూసేసరికంటే పదిహేను ఇరవై నిమిషాలే గడుస్తుంది. ఇంకా ఎనిమిది గంటల నేను ఎప్పుడు చదవాలి అని చెప్పేసి ఒక నిస్పృహలో అవుతారు. వాళ్ళు ఏం చేయాలంటే ఎనిమిది గంటలు కాకుండా మొదటి రోజు ఒక అరగంట సేపు చదువుతాను, అట్లా ఒక నాలుగైదు రోజులు అరగంట సేపు చదువుకోవడం, ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా చదివే సమయాన్ని ఇంక్రీజ్ చేస్తూ పోతుంటే వాళ్ళు పరీక్షల సమయానికి అంటే ముందే ప్రతిరోజు ఎనిమిది గంటలు చదువుకునే స్థితికి ఎదుగుతారు. అటువంటి ప్రణాళికలు కాకుండా ఒక్కసారిగా చదివేసేయాలి, ఒక్కసారిగా మార్క్స్ రావాలి, క్లాసులో అందరికంటే ఎక్కువ మార్క్స్ సంపాదించాలి, మంచి పేరు సంపాదించాలన్న ఒక ఆతృత, ఒక యాంగ్జైటీతోని వాళ్ళు ప్లానింగ్ చేస్తుంటారు. కాబట్టి అది ఫెయిల్యూర్ ప్రణాళిక కింద వస్తుంది. ఇక మన రెండవ వచన పద్యంలో ఏముందంటే, ఇంకా వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థికి లెక్కలు, గణితంలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. కానీ వాళ్ళ మిత్రులందరూ ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకొని డాక్టర్ కావాలని చెప్పేసి ఒక బలంగా కోరుకుంటుంటారు, వీరిని కూడా ప్రోత్సహిస్తుంటారు.
వీడు కాదనలేక సరే ఎందుకు గట్టం కాలేను, నేను కూడా బైపీసీ చదివి డాక్టర్ని అవుతాను అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళతో చేరిపోయి బైపీసీ జాయిన్ అయిపోతాడు. వాడికి ఆ జీవశాస్త్రము వాటి పట్ల, జువాలజీ వాటి పట్ల పెద్ద అవగాహన ఉండదు కాబట్టి అందులో రాణించలేకపోతాడు. అదేవిధంగా లెక్కలు రాని వాళ్ళు, గణితంలో వీక్ ఉండేవాళ్ళు నేను ఇంజనీర్ అయిపోవాలి అని స్నేహితుల ప్రోద్బలంతో, తల్లిదండ్రుల ప్రోద్బలంతో ఆ సబ్జెక్ట్ తీసుకుంటే వాడు ఇంటర్మీడియట్లోనే లెక్కలోనే మ్యాథ్స్లోనే ఫెయిల్ అయిపోయి భవిష్యత్తును అంధకారం చేసుకుంటాడు. ఇవన్నీ ప్రణాళిక ఫెయిల్యూర్స్. ఒక పరిపక్వమైన ప్రణాళికలు, పరిపక్వమైన మానసిక స్థితి లేకపోవడం వలన ఇటువంటి వృధా ప్రణాళికలతోని లక్ష్యాన్ని సాధించలేక వాళ్ళు నిస్పృహకు లోనైపోయి భవిష్యత్తును పాడు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా డిప్రెషన్ కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులతోనూ పెద్దలతోనూ సంప్రదించి వారు వేసుకున్న ప్రణాళిక ఏ విధంగా ఉంది, వాళ్ళ సజెషన్ తీసుకొని దాని ప్రకారంగా నడుచుకుంటే వాళ్ళు భవిష్యత్తుకు మంచి బాట వేసుకునే అవకాశం ఉంటుంది. ఈ కవితల భావాల్ని మన పుస్తకంలో ఏం రాశానో ఒకసారి చదువుతాను. కౌమారులు మేధాశక్తి పెరుగుతుండడం వలన రోజు వేసుకునే పన పనుల ప్రణాళికలు తామే తయారు చేసుకోదలుస్తారు. కానీ కొంచెం తడబడతారు. తమ భవిష్యత్తు పాత్ర ఎలా ఉంటుందో అని అనుమానంతో ఆలోచిస్తూ ఉంటారు. తమ ప్రవర్తన ఎలా ఉండాలి అన్న ఆలోచనతో సమయసారిని తయారు చేసుకుంటున్న సమయంలో నిపుణత లోపించడంతో సందిగ్ధంలో సరైన నిర్ణయాలు తీసుకోలేక పని అయిపోయిన తర్వాత అలా చేయాల్సింది కాదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఈ కౌమారులకు ఈ కౌమార దశలో ఓపిక చాలా తక్కువ ఉంటుంది, తొందరపాటు ఎక్కువ ఉంటుంది. దాంతో వాళ్ళు ఏంటంటే తమ ప్రణాళికలు, తమ plans, future plans, daily plans ఏ విధంగా తయారు చేసుకోవాలి అన్న విషయంలో తొందరపాటుతో ఏవో తొందరలో ప్రణాళికలు తయారు చేసుకుంటారు. వాటిని వాటి ప్రకారం పనిచేస్తుంటారు. అప్పుడు అవి ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఫెయిల్ అయిన తర్వాత బాధపడతారు, అరే అలా చేయాల్సింది కాదు, ప్రణాళిక ఈ విధంగా తయారు చేసుకోవాల్సింది అని. అందుకే ఓపికతో ముందే ప్రణాళికలు సక్రమంగా సమయం తీసుకొని చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. వాళ్లకు మంచి భవిష్యత్తు, విజయవంతమైన కౌమారం లభిస్తుంది. ఇది వీటి యొక్క సారాంశం. ఇక సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ క్లిక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్కారం.